మన భక్తి ప్రేక్షకులకి అందరికీ కూడా ఇవాళ ఒక చాలా మంచి విషయాన్ని చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఇది ఏంటి అంటే కనుక చాలామందికి మనకి ఇవాళ కొద్దిగా ఏమంటాం, అప్పుడే మైనార్టీ తీరిన వాళ్ళ దగ్గర నుంచి మరి ఎంతో కొంత వయసు పెరిగిన వాళ్ళందరికీ కూడా ఇవాళ అమిత ఆసక్తిని ఇచ్చేది ఏంటి అంటే కనుక, లేదా మన జీవితంలో ఎక్కువ సౌకర్యవంతమైనదిగా భావించేదైనా ఉంటే కనుక అది వాహనం. అది ఏదైనప్పటికీ కూడా ద్విచక్ర వాహనమైనా చతుర్థ చక్ర వాహనమైనా కూడా ఏ వాహనమైనా కూడా మన అందరికీ కూడా దాని మీద అమితమైన ఇష్టత ఉండటం అనేది సహజం. అయితే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే కనుక మన దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామంది తరచూ వారి యొక్క బాధ ఏ రకంగా వెళ్ళిపుచ్చుకుంటూ ఉంటారంటే, సార్ మేము ఇలా కారు బయటికి తీసామో లేదో, మా ప్రమేయం లేకపోయినా ఎవడో ఒకళ్ళు వచ్చి దాన్ని గుద్దేస్తున్నారను, అలాగే లేదు చీటికి మాటికి ఏదో రకంగా ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా చీటికి మాటికి మరమ్మతులు వస్తున్నాయనో, ఇలా ఏదో రకంగా సరే ఈ వాహనాల పరంగా ఏమైనా సరే వాళ్ళకి సౌఖ్యం లేకపోవటం, ఎప్పుడు ఏదో రకంగా ఇబ్బంది ఎదురవుతూ ఉండటం. ఈ వాహన సౌఖ్యం లేకపోవడానికి మనకి ఇవాళ ఒక అద్భుతమైన పరిహారం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది శనివారం ఐదో తారీఖు అశోక అష్టమి. ఈ శనివారం ఐదో తారీఖు అశోక అష్టమి కాకుండా ఇదే రోజు మాస దుర్గాష్టమి అనేది కూడా ఉంది. అసలు ఈ అశోక అష్టమి అంటే ఏంటి, దీని ద్వారా ఇవాళ మనం చెప్పబోయే ఏదైతే ఇందాక చెప్పుకున్న ఉదాహరణ అంటే కారు, కారు సౌఖ్యాలు, వాహన సౌఖ్యాలు ఇలాంటివన్నీ కూడా ఏ రకంగా లభిస్తాయి, ఈ పండగకున్న విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాం. చైత్ర శుద్ధ అష్టమి నాడు అశోకాష్టమి లేదా మరి భవానీ అష్టమిగా కూడా కొంతమంది చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ చైత్రమాసంలో వివిధ దేవతలకి దమన పూజ అనేది కూడా ఉంటుంది. మొన్న చవితి నాడు మనం గణేష దమన పూజ అనేది, తర్వాత మరి మర్నాడు రోజు ఏదైతే మరి లక్ష్మీదేవికి కూడా లక్ష్మీ దమన పూజ, గౌరీ దమన పూజ, శివదమన పూజ, విష్ణు దమన పూజ, సుబ్రహ్మణ్య దమన పూజ, ఇలా ఈ యొక్క చైత్రమాసంలో ఆయా దేవతల యొక్క దమన పూజ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ ఈరోజు ఏదైతే మరి ఈ ఐదో తారీఖు అశోకాష్టమి అనేది ఏదైతే ఉందో, ఈ అశోక అష్టమి రోజే మరి శివుడు గురించి రాములు వారు అంటే రాముడికి రావణాసురుడికి ఈ యొక్క సీతాదేవి విషయంలో సంగ్రామం జరుగుతున్నప్పుడు రాముడు కొంత అలసిపోయి ఉన్నప్పుడు ఆయన మరి తన యొక్క గురుదేవుల ఆదేశం మేరకు శివుడి గురించి తపస్సు చేశాడని చెప్పి, మరి ఆయన తపస్సు చేసినది అశోక వృక్షాల సమీపంలోనే. అలాగే మరి సీతాదేవి కూడా అశోకవనం దగ్గరే ఉంది అని చెప్పి కూడా మరి మనకి కొన్ని పురాణాలు చెప్పడం అనేది అయితే ఏదైనప్పటికీ కూడా అంటే అశోకుడు అంటే కనుక అంటే శో అశోకము అంటే శోకం లేనిది. అంటే అశోక చెట్టును ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి శోకం ఉండదు అని చెప్పి కూడా మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆ రకంగా ఈ అశోక చెట్టుకి విశిష్టమైన ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ రకంగా మరి శ్రీరాముడికి మళ్ళీ శివుడు చక్కటి అస్త్రాన్ని బహుకరించడం, దాని ద్వారా మరి రావణునిపై ఈయన విజయం సాధించడం అనేది కూడా జరిగింది. అందుకని అశోక అష్టమి నాడు శివుణ్ణి పార్వతిని ఇద్దరినీ కూడా పూజించడం అనేది జరుగుతోంది. ఇక్కడ ఇవాళ మనం చెప్పబోయేది అంటే ముఖ్యంగా ఏదైతే ఒరిస్సాలో ఈ యొక్క అశోకాష్టమిని వాళ్ళు కారు ఉత్సవంగా చేయటం అనేది కూడా జరుగుతుంది. అలాగే మరి త్రిపుర, టిబెట్ ఇలా ఎన్నో రాష్ట్రాల్లో దేశాల్లో కూడా ఈ అశోక అష్టమిని అంగరంగ వైభవంగా చేసుకోవటం అనేది సంప్రదాయంగా వస్తుంది. ముఖ్యంగా ఒరిస్సాలో వారికున్న అతి ముఖ్యమైన పండగల్లో దీనికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా ఒరిస్సాలో ఇది చాలా ప్రాధాన్యత సంతరించుకున్న పండగల్లో ఈ అశోక అష్టమి అనేది ఒకటి. ఇక్కడ మనకు వచ్చేప్పటికి ఏంటంటే ఈ అశోక అష్టమి గురించి అందరికీ ఎక్కువగా తెలియకపోవచ్చు. కానీ ఈ పండుగ చేసుకోవటం వల్ల ముఖ్యంగా ఏవైతే ప్రతి ఒక్కరికి కూడా ఈ వాహన సౌఖ్యం లేకపోవటం, ఏదైనప్పటికీ కూడా కొద్దిగా వాహనాన్ని బయటికి తీసేప్పటికి ఏదో రకంగా ఇబ్బంది కలిగిస్తూ ఉండటం, ఆ రకమైన తరచూ ఇలాంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో అంటే వారి యొక్క వ్యక్తిగత జాతకాల్లో కనుక మనం పరిశీలించినట్టయితే కనుక వారికి చతుర్థ స్థానం సరిగ్గా లేకపోవటం, అలాగే అష్టమ స్థానంలో ఏవైనా సరే కొంతవరకు పాపగ్రహాలు కూడినప్పుడు కూడా ఈ రకంగా ఈ వాహన సౌఖ్యం పెద్దగా లేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సరే, జాతకాలు అనేది మనం చూపించుకున్నాం, చూపించుకోలేం. కానీ జాతకాలతో సంబంధం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి వాహన ప్రమాదాలు లేకుండా ఉండటం అనేది ఒకటి. తర్వాత వాహన సౌఖ్యం లభించటం అనేది ఒకటి. అంటే ఎంతోమందికి కొంతమందికి చిరకాల వాంఛగా ఉండిపోవచ్చు, అయ్యో నేను కారు కొనుక్కోలేకపోయాను, అయ్యో నేను రాయల్ ఎన్ఫీల్డ్ కొనుక్కోలేకపోయాను, ఇలా ఏవైనా సరే ఈ వాహనాలకు సంబంధించి కూడా కొంతమందికి మధుర స్వప్నాలు స్వప్నాలుగానే ఉండిపోయి ఉండొచ్చు. కానీ వారి స్వప్నాలు ఫలించాలి అన్నా కూడా ఈరోజు నేను చెప్పే యొక్క దోష పరిహారం ఏదైతే ఉంటుందో వారి వారి యొక్క మనోరథాలని ఫలింపజేయడానికి ఇది ఎంతో కొంత సహాయపడుతుంది అంటల్లో కూడా సందేహం లేదు. మరి ఈరోజు ఏ రకంగా చేస్తే మనకి ఆ రకమైన సౌలభ్యం కుదురుతుంది అనుకుని అడిగితే ఈరోజు చేయవలసింది ఏంటంటే కనుక శివపార్వతులు ఫోటో ఇంట్లో పెట్టుకోవటం. తర్వాత మనకి కనుక దొరికితే ఈ అశోక ఆకులు అవి తొమ్మిది కానీ పన్నెండు కానీ ఆకులు తెచ్చుకోవాలి. మనం ఒక వృత్తాకారంలో దీపాన్ని పెట్టి ఆ దీపం చుట్టూ కూడా చక్రంలాగా ఈ యొక్క అశోక ఆకుల్ని తొమ్మిది లేదా పన్నెండు పెట్టి అప్పుడు శివపార్వతులకి దీపం వెలిగించాలి. ఒకవేళ మరి ఈ అశోక ఆకులు అనేది ప్రతి ఒక్క ప్రాంతంలో దొరకపోవచ్చు, లేదా వారి వారి యొక్క సమీప ప్రదేశాల్లో ఉండకపోవచ్చు. మరి ఒకవేళ అశోక ఆకులు దొరకకపోతే ఏం చేయాలి అంటే కనుక అప్పుడు మాత్రం తమలపాకులే తీసుకోవాలి. కానీ దొరికిన వాళ్ళకి మాత్రం చాలా చక్కటి అదృష్టకరమైన సౌఖ్యకరమైన రెమెడీ అనేది అశోక ఆకులు. ఒకవేళ అశోక ఆకులు కాకపోతే మాత్రం దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క తమలపాకులు అనేది తీసుకోవాలి. ఆ రకంగా మీరు దీపానికి చుట్టూ కూడా ఒక చక్రంలాగా ఈ ఆకులు పెట్టి అప్పుడు దీపారాధన చెయ్యాలి. మరి ఈ దీపారాధన అనేది ఏ ఆ ఏ నూనెతో చేయాలి, ఏ తైలంతో చేయాలి అనేది కూడా కొంతమందికి మళ్ళీ సందేహం కలగటం అనేది సహజం. అప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కనుక ఏ తైలం ఉపయోగించాలి, వినియోగించాలి అంటే దీనికి మాత్రం ఈరోజు మాత్రం కొబ్బరి నూనె ఉపయోగించాలి. ఈ రకంగా దీపం వెలిగించడం అనేది చేయాలి. ఇక ప్రసాదం అనేది కేవలం పెరుగన్నం నివేదన చేస్తే చాలు. అయితే ఈ నివేదన చేసే ముందు ఇప్పుడు నేను ఏదైతే ఒక చిన్న మంత్రం చెప్తానో దాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. అది చదివిన తర్వాత ఈ పెరుగన్నం అనేది పెట్టాలి. అలాగే అశోక చెట్టు కనుక ఎవరికైనా సరే దగ్గరలో ఉంటే ఈ మంత్రజపం అయిపోయిన తర్వాత మనము దగ్గరలో ఉన్న అశోక చెట్టు దగ్గర కూడా ఈ పెరుగన్నంలో కొద్దిగా దొరికితే తెల్ల నువ్వులు, లేదు అంటే తెల్ల ఆవాలు. అయితే తెల్ల నువ్వులు తేలిగ్గా దొరుకుతాయి, తెల్ల ఆవాలు అనేది కొద్దిగా పూజా సామాన్లు వెతికితే దొరుకుతాయి. కానీ ఈ తెల్ల నువ్వుల కన్నా కూడా తెల్ల ఆవాలు అనేది మరింత శ్రేష్టం. కనుక ఈ రెండిట్లో మీకు ఏది దొరికితే పెరుగులో జస్ట్ కొద్దిగా అలా కలిపి దాన్ని ఆ అశోక చెట్టు దగ్గర మనం ఈ పెరుగన్నం కూడా నివేదన చేసి రావాలి. అయితే ఇక్కడ మంత్రం అనేది చాలా తేలికైనది. ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చు. తర్వాత ప్రతిరోజు కూడా బయటకు వచ్చే ముందు ఒక తొమ్మిది సార్లు చదువుకుని బయటకు వచ్చినట్టయితే కనుక అన్ని రకాలు కూడా మీకు ఈ క్షేమదాయకంగా, యోగదాయకంగా, శ్రేయోదాయకంగా మీ యొక్క ప్రయాణాలు సాగటం అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడైనా సరే అంటే వాహనాలు నడిపేప్పుడే కాకుండా మీరు ఏదైనా సరే ప్రయాణం చేయాలనుకున్న సందర్భంలో కూడా ఈ రకంగా తొమ్మిది సార్లు చదువుకుని వెళ్ళినట్టయితే కనుక మీకు ఎలాంటి ఉపద్రవాలు, నష్టాలు